అఘోరకు మొత్తానికి బెయిల్ వచ్చే క్రమంలో మరో కేసు నమోదైనట్లుగా ఇప్పుడు అఘోర గురించి సోషల్ మీడియాలో మరో వీడియో వైరల్ అవుతుంది. అయితే గత కొద్ది రోజులుగా అఘోరి శ్రీనివాస్ ఇంకా బెయిల్ రాకుండానే రిమాండ్లో ఉన్నటువంటి ఈ వ్యక్తికి మరి ఎన్ని రోజులు ఎందుకు టైం పట్టింది బెయిల్ రాలేదని చెప్పేసి కూడా అందరూ అనుకుంటున్నారు. కానీ ఈలోపు ఆయన మీద కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. అయితే ఇప్పటికే ఇటు డబ్బులు మోసగించిన ఇటువంటి వ్యక్తికి మీద ఒక లేడీ ప్రొడ్యూసర్ ఆమె మోకిలలో కేసు నమోదు చేసింది. లావణ్య అనే వ్యక్తి ఆమె దగ్గర నుంచి మూడు లక్షల నలభై వేల రూపాయలు తీసుకొని నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మాయ మాటలు చెప్పి మోసగించినటువంటి లావణ్య కూడా ఆయన మీద కేసు నమోదు చేసింది. ఇక శ్రీవర్షినికి సంబంధించిన వాళ్ళ పేరెంట్స్ కూడా అఘోరి మీద కేసు నమోదు చేశారు. అండ్ మరో కరీంనగర్ నుంచి ఒక మహిళ కూడా ఆయన మీద అటెంప్ట్ టు రేప్ కేసు నమోదు చేసింది. ఇలా కొన్ని అంటే కేసులు అయితే చాలా వరకు నమోదయ్యాయి. ఇప్పుడు బెయిల్ వచ్చే క్రమంలో మరో మహిళ కూడా నన్ను ఆధ్యాత్మిక పేరుతోటి పిలిపించి నన్ను బలవంతంగా నన్ను అంటే మోసం చేయబడా, నన్ను అటెంప్ట్ రేప్ చేయబడినట్టుగా మరో మహిళ కూడా ఇప్పుడు అఘోరి మీద కేసు పెట్టినట్టుగా మరో న్యూస్ వైరల్ అవుతుంది. అయితే అఘోరి తలరాత ఏంటో కానీ చెప్తున్నారు, చేసిన కర్మలకు ప్రతిదీ అనుభవించాలి అంటారు కదా, ఇప్పుడు ఆ తలరాతనే రివర్స్ అయిందనుకుంటా. అందుకే ఆయన కర్మ మొత్తానికి రివర్స్ అయ్యి ప్రతిదీ కూడా ఇప్పుడు అనుభవిస్తున్నాడు. అయితే గతంలో అఘోరి అరాచకాలు చూసాం, అఘోరి ఆగడాలు చూసాం, అఘోరి చేసినటువంటి చిల్లర చేష్టలు చూసాం. ఈ శ్రీనివాసు అమ్మాయిలను టార్గెట్ చేసి ఏ విధంగా ఉపయోగించుకున్నాడో చూసాం. పూజల పేర్లతో అనేక మంది దగ్గర డబ్బులు దోచుకొని మోసం చేసి దా దానితో పాటు బెదిరించడము, భయభ్రాంతులకు గురి చేయడం, ఇవన్నీ కూడా చూసాం. ఇవన్నిటికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈ శ్రీనివాస్ మీద కేసులు నమోదు చేసి మొత్తానికి ప్రస్తుతానికి జైల్లో అయితే ఉన్నాడు. చంచల్గూడ సెంట్రల్ జైల్లో ప్రస్తుతానికి అనుభవిస్తున్నాడు. అయితే ఈలోపు బెయిల్ వచ్చే క్రమంలోనే మరోసారి అఘోరికి నిజంగా ఇదో పాపం ముందు పోతే గొయ్యి వెనకపోయిన నుయ్యి అన్నట్టుగా ఎటు పోయినా కూడా మనోడు బయటకు వచ్చే పరిస్థితి మాత్రం కనిపించట్లేదు. మొత్తానికి ఇప్పుడు అఘోరి శ్రీనివాస్ మీద మరో కేసు నమోదైందట. అది కూడా ఆయన ఊరికి దగ్గరలో ఉన్నటువంటి ఒక సంబంధించిన లేడీ ఒక వ్యక్తియే ఆయన మీద కంప్లైంట్ చేసినట్టు, అదే కరీంనగర్లో మరో కంప్లైంట్ నమోదైనట్టుగా తెలుస్తుంది. అండ్ ఇప్పటికే ఇటు బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా, ఎందుకంటే లావణ్య అనే అమ్మాయి, సారీ రాధిక అనే అమ్మాయి లాయర్ కాబట్టి ఆ ఎవరైతే అడ్వకేట్కి సంబంధించిన బార్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఈయన కేసు ఎవరు వాదించకూడదు అంటూ ఒక నిర్ణయం తీసుకొని మొత్తానికి ఏ అడ్వకేట్ కూడా సపోర్ట్ చేయదన్నట్టుగా ఒక బార్ అసోసియేషన్ కూడా యూనియన్ అనేది ఒక నిర్ణయం తీసుకుందట. దాన్ని త్వరలో ప్రెస్ మీట్ పెట్టి దాన్ని అనౌన్స్ చేయబోతున్నారు. సో మొత్తానికి ఇది కూడా ఉంది. మరి అఘోరి పరిస్థితి ఏమైంది? అఘోరికి అడ్వకేట్ కూడా వాదించుకునే అవకాశం, ఒక అడ్వకేట్ కూడా సపోర్ట్ చేయకపోతే మరి ఆయన పరిస్థితి ఏంటి? మొత్తానికి జైలుకే పరిమితం అవుతాడా? అసలు ఏంటి? ఇప్పటికే కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. మొత్తానికి జీవిత ఖైదీగానే అందులో ఉంచుతారా అసలు అనేది మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సింది. మొత్తానికి అఘోరి శ్రీనివాస్ మీద మరో కేసు అయితే నమోదైందని చెప్పాలి.